Hello everyone, one more mini vlog. ఎవరు వీళ్ళు, ఎవరికి కేక్ తినిపిస్తుంది మేము చూస్తున్నారా? ఎవరు కాదు వీళ్ళు, వీళ్ళు మా అన్నయ్య వాళ్ళు అండ్ మా వదిన, మా పెద్దమ్మ వాళ్ళు, మా పెద్ద పెద్ద నాన్న అండ్ వాళ్ళ పెద్ద పెద్ద కొడుకు. సో మా డాడీ వాళ్ళు టోటల్ సెవెన్ మెంబర్స్ మా అత్తయ్యతో కలిపి. సో ఫస్ట్ ఈయన మా పెద్ద నాన్న అండ్ వాళ్ళ పెద్ద పెద్ద కొడుకు. వీళ్ళ నైన్త్ వెడ్డింగ్ యానివర్సరీ ఇలా అయితే మేము ఊర్లో సెలబ్రేట్ చేసుకున్నాము. ఊర్లో చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళాము అందరం కలిసి. అక్కడే వీళ్ళ యానివర్సరీ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. వీళ్ళు వాళ్ళ పిల్లలు, ఈయన మా అత్త కొడుకు. ఈయనకు నాకు ఇంత పడదండి బాబు, టామ్ అండ్ జెర్రీ అనుకోవచ్చు. సో సెలబ్రేషన్స్ అయితే ఇలా స్టార్ట్ చేసుకున్నాము. అందరూ కలిసి కేక్స్ అయితే తినిపించారు అన్నయ్యకు, వదినకు, అండ్ అందరి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నారు. మా అక్క వాళ్ళు వీళ్ళు చూడండి, మా బావ అండ్ మా అక్క, మా ఈ పెద్ద అన్నయ్య వాళ్ళ ఓన్ సిస్టర్ అన్నమాట అక్క అండ్ వాళ్ళ పిల్లలు. మొత్తానికి అయితే సెలబ్రేషన్స్ ఇలా కంటిన్యూ చేసుకున్నాము. అందరూ కేక్స్ తినిపించారు, ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ కలిసి. చాలా రోజుల తర్వాత కలిసామని ఊర్లోనే సెలబ్రేషన్ స్టార్ట్ చేసిండు మా అన్న. ఈసారి అయితే ఎప్పుడు సిటీలోనే చేసుకుంటారు. సో మా అన్నయ్య వచ్చేసి ఏం చేస్తాడంటే లాయర్ అన్నమాట. ఈయన ఎల్ఎల్బి చేశారు, మా డిస్టిక్లోనే కంటిన్యూ చేస్తున్నారు, ఆ డిస్టిక్ హైకోర్టులోనే. సో ఈయన మేము మా పెద్దమ్మ, మా సెకండ్ తాతయ్య వాళ్ళ చిన్న కోడలు. ఈమె కూడా కేక్ తినిపించి వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఇచ్చింది. ఇలా అయితే సెలబ్రేషన్స్ కొనసాగించాము మేము. చూడండి వీళ్ళ హడావిడి అంతా ఇంత కాదు, చాలా కామెడీ చేశారు వీళ్ళైతే. ఈయన మా అత్త కొడుకు, మా మా పెద్దమ్మనైతే ఒక ఆట ఆడుకున్నాడు, కేక్స్ అంతా రుద్ది చేసి. చూడండి మా పెద్దమ్మ కూడా ఏం తక్కువ కాదు, బరాబర్ ఉంటాం మళ్ళీ. అత్త కొడుకు అయితే ఏంది, ఎవరైతే ఏంది. ఆమె కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసింది కేక్ పూసుకుంటా. సో మొత్తానికైతే ఇలా సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసుకున్నాము. మిక్చర్ అండ్ బిస్కెట్స్ ఇలా పనిచేసింది వదిన. Thanks for watching.